స్థిరమైనటువంటి వ్యక్తిత్వ లక్షణాలు ప్రతి ఒక్కరికి అవసరం. స్థిరమైనటువంటి వ్యక్తిత్వ లక్షణాలకి బీజాలు బాల్యంలో పడతాయని మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఏ లక్షణాలను అయితే తల్లిదండ్రులు కలిగి ఉంటారో ఆ లక్షణాలతో వారు పెంచడం జరుగుతుంది కాబట్టి పిల్లల్ని వారిద్దరి లక్షణాలు కలిసి ఒక లక్షణాలుగా పిల్లలు ఏర్పడడం అనేది గమనిస్తూ ఉంటాం. అంటే పెంపకంలో వాళ్ళు వాడినటువంటి భాష, చూపించినటువంటి భావోద్వేగాలు, ప్రేమలు, అభిమానాలు ఇవన్నీ కలబోసుకుని పిల్లవాడిలో లేదా పిల్లలో ఒక వ్యక్తిత్వం ఏర్పడడం అనేది మనం చూస్తూ ఉంటాం. వ్యక్తిత్వం అంటే కొన్ని అభిప్రాయాలు, కొన్ని స్థిరమైనటువంటి లక్షణాలు కొన్ని అని మనం చెప్పుకోవాలి. అంటే ఏవైతే ఎలా ఉండాలని నిర్దేశిస్తూ ఉంటారో ఓ పద్ధతులు, ప్రతి ఇంటికి ఒక పద్ధతి ఉండడం అనేది మనం చూడొచ్చు. అలాగే ఆ పద్ధతుల ప్రకారం పెంచడం, ఆ నియమాల ప్రకారం పెంచడం, ఆ క్రమశిక్షణ ప్రకారం పెంచడం, అలాగే వాళ్ళ వాళ్ళ ఎక్స్ప్రెసివ్నెస్ అంటే వాళ్ళ భావ ప్రకటన ప్రకారం వారి ప్రేమను అందించడం, ఆ విధంగా ఆ పెంపకంలో ఆ విధమైనటువంటి లక్షణాలు ఆ పిల్లవాడికి లేదా పిల్లకి రావటం అనేది మనం గమనిస్తాం. అయితే స్థిరమైనటువంటి వ్యక్తిత్వ లక్షణాలు బాల్యంలోనే ఏర్పడడం అనేది కొంతమందిలో మనం గమనించవచ్చు. స్థిరమైనటువంటి లక్షణాలు ఉంటాయి వారికి. చిన్నప్పటి నుంచే ఒక ఖచ్చితమైనటువంటి అభిప్రాయాలతో ఉంటారు. ఏం చేయాలనేది తెలుస్తూ ఉంటుంది. అలాగే అది చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే ఒక తెలివితేటలు కానీ, తెలివి తక్కువతనం కానీ, ఏవైనా లక్షణాలు బాల్యంలో తల్లిదండ్రుల ద్వారా మనకి ఏర్పడినప్పుడు అవి పెరుగుతూ పెరుగుతూ ఉండడం అనేది మనం గమనించవచ్చు. అయితే ఇక్కడ వ్యక్తి యొక్క స్థిరమైనటువంటి అభిప్రాయాలు ముఖ్యమని మనం ఇక్కడ తెలుసుకున్నట్లయితే, ఏ ఇంటి నుంచి వచ్చినటువంటి లక్షణాలతో ఒక స్థిరమైనటువంటి వ్యక్తిత్వంతో ముందుకు సాగడం అనేది జీవితంలో చాలా ముఖ్యమనే విషయం మనం గ్రహించాలి. అంటే ఒక సంతోషం కానీ, ఒక ఆనందానికి కానీ, ఒక ఒక సెక్యూర్డ్ లైఫ్కి కానీ, ఒక సంతోషకరమైనటువంటి లైఫ్కి కానీ మనం స్థిరమైనటువంటి అభిప్రాయాలు, వ్యక్తిత్వ లక్షణాలు అవసరమనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. అయితే స్థిరమైనటువంటి లక్షణాలు, క్యారెక్టరిస్టిక్స్ ఏవైతే కుటుంబం నుంచి మనకు వస్తాయో వాటితో జీవితం కొనసాగించడం అనేది చాలా ముఖ్యంగా మనం తీసుకోవాలి. అంటే స్థిరమైనటువంటి లక్షణాలు మనకు బాల్యంలో ఏర్పడి ఉన్నట్లయితే, అంటే ఒక స్థిరమైనటువంటి వ్యక్తిత్వంతో మనం జీవితంలో కొనసాగుతూ ఉన్నట్లయితే తప్పనిసరిగా జీవితం సంతోషంగాను, ఆనందంగాను, ప్రశాంతంగాను కొనసాగే అవకాశం ఉంది. అంటే అభిప్రాయాలు అస్థిరంగా ఏర్పడినా, కన్ఫ్యూజన్ ఏదైనా ఉన్నట్లయితే, అయోమయ అవస్థ ఏదైనా ఉన్నట్లయితే జీవితం కూడా అదే అయోమయ అవస్థలో కొనసాగే అవకాశం ఉంటుంది. ఒక నిరాసక్తత బాల్యంలో ఏర్పడితే అదే నిరాసక్తత జీవితాంతం కొనసాగే అవకాశం ఉంటుంది. అంటే బాల్యంలో ఏర్పడే లక్షణాలు తర్వాత జీవితానికి ఒక మార్గ దర్శకత్వం చేస్తాయి అనే విషయాన్ని మనం అనేక వీడియోల్లో మనం తెలుసుకున్నాం. ఇంచేత స్థిరమైన అభిప్రాయాలు ఏర్పరచ ఏర్పరచవలసినటువంటి బాధ్యత తల్లిదండ్రులకు ఉన్నది అని మనం ఇక్కడ తెలుసుకోవాలి. ఒక స్థిరమైన అభిప్రాయాల్ని వారు కానీ ఖచ్చితంగా కలిగి ఉన్నట్లయితే పిల్లల్లో కూడా అభి అభిప్రాయాలు ఏర్పడుతూ ఉంటాయి. కన్ఫ్యూజన్ ఏం లేకుండా, అయోమావస్థ ఏం లేకుండా ఏదైతే అనుకుంటారో దాన్ని ఖచ్చితంగా వాళ్ళు చెప్పగలిగినప్పుడు ఆ వాయిస్ ద్వారా యువతల పిల్లవాడి మనసులో చొచ్చుకుని పోయే అవకాశం ఉంటుంది. అక్కడ స్థిరంగా ఉండే అవకాశం ఉంటుంది. అటువంటి స్థిరమైన అభిప్రాయాలు తల్లిదండ్రులు కలిగి ఉన్నప్పుడు స్థిరమైన వ్యక్తిత్వం పిల్లల్లో వచ్చే అవకాశం ఉంటుంది. ఆ విధంగా స్థిరమైన అభిప్రాయాలు వ్యక్తిత్వంతో ఉన్నటువంటి వ్యక్తి జీవితంలో అనుకున్నవి సాధించడానికి కానీ, బలమైనటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉండడానికి కానీ కారణమవుతుంది. స్థిరమైన అభిప్రాయాలతో, స్థిరమైనటువంటి వ్యక్తిత్వ లక్షణాలతో జీవితం ముందుకు వెళ్ళినప్పుడు అన్ని విజయాలు లేదా అన్ని ఆనందాలు దక్కే అవకాశం ఉంటుంది. అంటే ఏదైతే మన స్థిరమైనటువంటి వ్యక్తిత్వంగా మనం భావిస్తున్నామో అదే వ్యక్తిత్వాన్ని మనం ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఆ వ్యక్తిత్వాన్ని మనం ముందు కొనసాగిస్తూ ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. అదే వ్యక్తిత్వ లక్షణాలతో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. కొన్ని అపజయాలు ఎక్కడ ఏర్పడినా కూడా ఎక్కువ శాతం విజయాలు ఉంటాయి కాబట్టి స్థిరమైన వ్యక్తిత్వం మంచిదనే మనం భావించాల్సి వస్తుంది. ఏదైతే లక్షణాలు నీకు బాల్యంలో ఏర్పడతాయో వాటిని కొనసాగిస్తూ ముందుకు వెళ్ళడం అనేది ఒక రకంగా జీవితంలో సుఖజీవనానికి కానీ లేదంటే ప్రశాంతమైనటువంటి జీవితానికి కానీ కారణమయ్యే అవకాశం ఉంటుంది. మంచిది. ఒక స్థిరమైన అభిప్రాయాలు బాల్యంలో ఏర్పడని పక్షంలో, అంటే ఒక స్థిరమైనటువంటి వ్యక్తిత్వం ఏర్పడని పక్షంలో, ఒక అయోమయ వ్యవస్థ ఏర్పడిన పక్షంలో తప్పనిసరిగా మనం ఒక స్థిరమైన అభిప్రాయాల్ని స్వయంగా ఏర్పరచుకోవాల్సిన అవసరం ఉంటుంది. అసలు ముందు సమస్యను గుర్తిస్తే, జీవితం పేలవంగా సాగినప్పుడు, సంతోషం అనుకున్న స్థాయిలో లేనప్పుడు, విజయాలు అనుకున్న స్థాయిలో లేనప్పుడు, అభద్రతగా ఉన్నప్పుడు, తీవ్రమైన సెల్ఫ్ కాన్షియస్లో స్వీయ చేతనలో కొనసాగుతున్నప్పుడు, మానసిక ఆనందం కరువవుతున్నప్పుడు, తద్వారా శారీరక సౌఖ్యం కూడా కొనసాగ కొనసాగలేనప్పుడు చిన్న చిన్న అనారోగ్యాలు చుట్టుముడుతున్నప్పుడు, చిన్న చిన్న వాటికి బాధపడే పరిస్థితి ఉన్నప్పుడు తప్పనిసరిగా ఆ మానసిక స్థితిని మార్చుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. స్థిరమైనటువంటి అభిప్రాయాల వైపుగా వెళ్ళాల్సి వస్తుంది. దాన్ని స్వయంగా ఏవైతే అస్థిరంగా ఉన్నాయో అవి బాల్యంలో ఏర్పడి ఉంటాయి కాబట్టి వాటిని ఒక చోట మనం రాసుకుని వాటికి భిన్నమైనటువంటి అంటే పాజిటివ్ ఏవైతే నెగిటివ్గా ఉంటాయో అవి రాసుకుని వాటికి పాజిటివ్ లక్షణాలు కూడా మనం రాసుకుని, నాకు భయం ఎక్కువ అన్నట్లయితే నాకు భయం తక్కువ, నేను నలుగురితో మాట్లాడలేను, నేను నలుగురితో చురుగ్గా మాట్లాడగలను అని ఇటువంటి పాజిటివ్ అఫర్మేషన్స్, స్థిరాభిప్రాయాలు మనం రాసుకుని వాటిని పదే పదే మనసులో చొప్పించడం ద్వారా, పదే పదే వాటిని ఎక్కడైనా రాసి చదవటం ద్వారా, వాటి గురించి ఆలోచిస్తూ ఉండడం ద్వారా, మనసు మీద ఎక్కువ వాటి మీద మనసు మీద ఎక్కువ ముద్రలు వాటిని వేయటం ద్వారా పాత వ్యక్తిత్వం స్థానంలో కొత్త వ్యక్తిత్వం వచ్చే అవకాశం ఉంటుంది. కొంచెం ఒక స్థిరమైన అభిప్రాయాలు మనం జీవితంలో ఎప్పుడైనా సరే మనం దాన్ని ఏర్పరచు. అయితే అదొక పోరాటం, ఒక యుద్ధం లాంటిది. అయితే మన బాధ ఎంత ఉంది అనే విషయం మీద మన ఆ అభిప్రాయాన్ని మార్చే కృషి కొనసాగుతుంది. నిజంగా బాధ ఉన్నప్పుడు, నిజంగా కష్టం అనిపించినప్పుడు, మార్చుకోవాలన్నప్పుడు తప్పనిసరిగా దాన్ని మార్చే అవకాశం ఉంటుంది. దానికి ఒక పోరాటం, ఒక యుద్ధం లాంటిది చేయాలి. పాత అభిప్రాయాల స్థానంలో, పాత వ్యక్తిత్వ లక్షణాల స్థానంలో కొత్తవి ప్రవేశపెట్టడం ఒక యుద్ధం లాంటిదే. అటువంటి యుద్ధాన్ని మనం ప్రారంభించి కొద్ది కాలం కృషి చేసినట్లయితే స్థిరమైనటువంటి వ్యక్తిత్వ లక్షణాలు మనలో ఏర్పడే అవకాశం తప్పనిసరిగా ఉంది. సులువుగా ఏర్పడుతుందని అనుకోవడానికి వీల్లేదు. కొద్ది కష్టం ఉంటుంది. ఆ కష్టాన్ని భరించి కొద్ది కాలం మనం పాత అభిప్రాయాల స్థానంలో కొత్త అభిప్రాయాల్ని ఏర్పరచుకున్నట్లయితే జీవితం ప్రశాంతంగా, స్థిరంగా, ఆనందంగా, సంతోషంగా కొనసాగే అవకాశం తప్పనిసరిగా ఉంది.